ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అన్నపాలెం తిమ్మాపురం సమీపంలో పంపు హౌస్లో గుంటలు తీసి నీటి సదుపాయం కోసం ఏర్పాటు చేసిన గుంతలలో ఎటువంటి మార్జిన్ కంచెలు లేకుండా భూమి మీద ఇలాంటి గుంతలు తీయడం వల్ల పిల్లలు, జంతువులు, జంతువుల కాపర్లు కానీ ప్రమాదానికి గురి అయితే పరిస్థితి ఏంటి అని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ప్రశ్నిస్తున్నారు. సంబంధిత అధికారులు ఇప్పటికైనా మేలుకొని వాటికి చుట్టూరు కంచె వేయించి జరగబోయే ప్రమాదాలను అరికట్టాలని గ్రామస్తులు కోరారు.